అందరూ గర్వించే విధంగా తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ ఉండబోతుందన్నారు తెలంగాణ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి ఈ విజన్ డాక్యుమెంట్ రూట్ మ్యాప్ అవుతుందన్నారు. గతంలో విజన్ 2020ని కొందరు అపహాస్యం చేశారని, కానీ అదే నిజమైందన్నారు తుమ్మల. 1.5 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ సాధ్యమా అని ప్రశ్నించారని, ఇప్పుడు అదే నిజమైంది కదా అని గుర్తు చేశారు. 2047 నాటికి 3 ట్రిలియన్ ఎకానమీ సాధించడమే సీఎం రేవంత్ లక్ష్యమని, ఖచ్చితంగా తెలంగాణ కల సహకారం అవుతుందన్నారు మంత్రి తుమ్మల. తెలంగాణ ప్రజలు తలెత్తుకొని నిలబడేలా డాక్యుమెంట్ రూపకల్పన జరిగిందని చెబుతున్న మంత్రి తుమ్మలతో మా ప్రతినిధి కొండల్ ఫేస్ టు ఫేస్.
ఏంటి ఈ విజన్ డాక్యుమెంట్ ఎలా ఉండబోతుంది, ఈ సమ్మిట్కి ఎలా ఉండబోతుంది?
అందరూ గర్వించదగ్గేటట్టుగా ఉంటుంది. తెలంగాణ ప్రజలు తలెత్తుకొని ప్రపంచంలో తెలంగాణ 2047కి అత్యున్నత స్థానంలో అన్ని సెక్టార్స్ లో 3 ట్రిలియన్ ఎకానమీకి దగ్గరగా తీసుకెళ్ళటానికి ఈ సమ్మిట్ ఉపయోగపడాలనేది ముఖ్యమంత్రి గారి ఆకాంక్ష. దానికి తగ్గట్లునే భారీ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, మీరు గతంలో 2020 విజన్ చూశారు, ఇప్పుడు 2047 విజన్ ఎలా?
2020 విజన్ పెట్టినప్పుడు కూడా చాలా మంది అపహాస్యం చేశారు. 1.5 లక్షల కోట్ల బడ్జెట్ ఏంటి, ఇప్పుడు 10,000 కోట్లు లేనటువంటి బడ్జెట్ ని 1.5 లక్షలు 2 లక్షలు చెప్పారని, దాన్ని మించిపోయింది. అదేవిధంగా 2047 విజన్ డాక్యుమెంట్ కూడా సాకారం కాబోతా ఉంది. దానికి తెలంగాణనే ప్రామాణికం కాబోతా ఉంది.
Thank you. తనకైతే తెలంగాణ భవిష్యత్ చిత్రానికి ఈ 2047 డాక్యుమెంట్ అన్నది ఉండబోతుంది. ఇది పూర్తి స్థాయిలో సమగ్ర అభివృద్ధికి దిశగా ఇది బాటలు వేస్తా అన్న విశ్వాసాన్ని మంత్రి తుమ్మల వ్యక్తం చేస్తున్నారు. కెమెరా రవితో కొండల్, 10TV Global Summit నుంచి.